పాకిస్తాన్ సైన్యం ఉగ్రవాదులను అప్పగించాలని భారత దౌత్యవేత్త డిమాండ్. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ఏకం కావాలని ఇజ్రాయెల్లోని భారత రాయబారి జేపీ సింగ్ పిలుపునిచ్చారు. పాకిస్తాన్లోని ఉగ్రస్థావరం లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా నిర్వహించిన సంగతి తెలిసిందే. తాజాగా దీనిపై ఆయన మాట్లాడుతూ అమెరికా తరహాలోనే పాకిస్తాన్ కూడా ఉగ్రవాదులను అప్పగించాలన్నారు. అక్కడ ఒక వార్తా సంస్థతో మాట్లాడుతూ పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడుల్లో 26 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారని, దీనికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ నిర్వహించి పాకిస్తాన్లోని ఉగ్రవాదులను, ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసిన సంగతి తెలిసిందే. భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగుతుంది. కానీ ఆపరేషన్ సింధూర్ ముగియలేదు. ఉగ్రవాదంపై మా పోరాటం కొనసాగుతుంది. అలాంటి వారు ఎక్కడున్నా వారిని అంతం చేయడంతో పాటు వారి మౌలిక సదుపాయాలని నాశనం చేస్తాం. భారత్ పాక్కు నీటిని అందిస్తే, భారతదేశం పాకిస్తాన్కు నీటిని అందిస్తే వారు మా దేశంపై ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నారని, రక్తం నీరు కలిసి ప్రవహించలేవని భారత ప్రధాని మోడీ ఇప్పటికే స్పష్టం చేశారు. అందుకే సింధు నది జలాల ఒప్పందం అమలును నిలిపివేశామని సింగ్ పేర్కొన్నారు. ఇటీవల ముంబై ఉగ్రదాడులకు సూత్రధారైన తహూర్ రానాను అమెరికా నుంచి అమెరికా భారత్కు అప్పగించిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అమెరికా మాదిరిగానే పాకిస్తాన్ కూడా భారత్లో ఉగ్రదాడుల కారకమైన పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను ఎందుకు అప్పగించకూడదనేసి ప్రశ్నించారు. కరుడుగట్టిన హాఫీజ్ సయీద్, సాజిద్ మీర్, జకరియా రెహమాన్ వంటి ఉగ్రవాదులను భారత్కు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉగ్రముప్పును ఎదుర్కొనేందుకు దేశాలు దానికి వ్యతిరేకంగా కలిసి పోరాడాలని, కలిసికట్టుగా ఉగ్రవాదాన్ని, ఉగ్రస్థావర లక్ష్యాన్ని నిర్వీర్యం చేయాలనేసి ఇజ్రాయెల్లో భారత దౌత్యవేత్త జేపీ సింగ్ వెల్లడించారు.